విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరణ చేసే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు వేస్తుందని విమర్శించారు మాజీ మంత్రి jagadish reddy. ఇక రాష్ట్రంలో రైతులకు ఉచిత కరెంటు ఉండదని ఆరోపించారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చినా విద్యుత్ రంగాన్ని ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించలేదన్నారు. ప్రధాని మోదీ కనుసన్నల్లో సీఎం రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నారని విమర్శించారు. ఓల్డ్ సిటీలో 45% మాత్రమే కరెంటు బిల్లులు వసూలవుతున్నాయని రేవంత్ రెడ్డి అనడం హాస్యాస్పదమన్నారు. తెలంగాణలో 97% విద్యుత్ బిల్లులు వసూలు అవుతున్నాయని తెలిపారు jagadish reddy.
ప్రైవేటైజేషన్ చేయడానికి లోపడంగా మాట్లాడుకొని ప్రభుత్వం చాలా విషయాలలో రెవెన్యూ రికవరీ చేస్తుంది. ఎస్ఎఫ్సి లోన్స్ కావచ్చు, ఇతర రకాల పన్నుల చెల్లింపు కావచ్చు. కేవలం వసూలుకి ఏదో మాకు ఇబ్బంది అవుతుందనే కారణం చేత ఇంకొకరికి ఇవ్వడం అంటే ఈ ప్రభుత్వం తన చేతగాంతనాన్ని ఒప్పుకోవడమే. అది కూడా చెప్పింది అబద్ధం. 40% వసూలు అవుతుందని చెప్పిన మాట పూర్తి అబద్ధం. 97-98% రికవరీ ఉంది అక్కడి నుంచి కూడా. మా ప్రభుత్వ హయాంలో 97-98% పైగా బిల్లు వసూలైందని నేను చెప్తున్నా. ఇప్పుడు ఏం తక్కువ ఉంటే మళ్ళీ మాట్లాడమని చెప్పండి. ఏం లేదు, ఎంత కూడా ప్రైవేటైజేషన్ చేయడానికి లోపడంగా మాట్లాడుకొని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలన్న కుట్రలో భాగంగా చాలా స్పష్టమైన కుట్ర జరుగుతుంది. అనేక రంగాల్ని ప్రైవేటైజ్ చేయడానికి కుట్ర జరుగుతుంది. ఎట్టి పరిస్థితులలో దీన్ని బీఆర్ఎస్ అంగీకరించదు. కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి స్పష్టమైన నిర్ణయంతో ఉన్నారు. ప్రభుత్వ రంగ సంస్థల్ని బతికించుకోవాలి. ప్రభుత్వ రంగ సంస్థలే సరైన పద్ధతుల్లో సేవలు అందిస్తాయి. ప్రభుత్వ రంగ సంస్థల ద్వారానే ప్రజలకు నాణ్యమైన సేవలు అందుతాయి.